Audio Jungle. Audio Jungle.
వాణిజ్య పనుల శాఖలో రిటైర్డ్ అయిన కొన్ని సంవత్సరాల కలయిక కల్వటం ఎంతో సంతోషం అని టిసిటిఎన్జీవోస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఉన్నారు.
ఈరోజు కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఈరోజు గతంలోనే పదవి విరమణ పొంది ఈరోజు కరీంనగర్ పట్టణంలో కలవటం, అందరూ ఒకరికొకరు కలిసి పరిచయం చేసుకోవటం, మరి పాత విషయాలు కూడా ఒకరికొకరు పరిచయం చేసుకోవటం కూడా చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమానికి మా జగన్మోహన్ రెడ్డి గారు, మా కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు భిక్షపతి గారు ఎప్పటికీ ఏదైనా కార్యక్రమం ఇక్కడ జరిగినప్పుడు మీరు ముందుకుంటారు. కనుక వా వాస్తవానికి ఏ జిల్లాలో కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ కార్యక్రమం సర్కిల్ మట్టు వరకు అవుతుంది. కానీ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఏదైనా ఫంక్షన్ హాల్లో చాలా మంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళను కూడా ఏదైనా హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో కూడా తృప్తిగా అన్నం తినిపించి ఆ పదవి విరమణ పొందిన ఉద్యోగి వారి కుటుంబానికి కూడా సంతోషపరిచి పంపిస్తారు. ఇలాంటిది ఒక కరీంనగర్లో చాలా సంవత్సరాల నుంచి ఉంది. కనుక దేవుని దయ వల్ల అన్ని జిల్లాలలో కూడా ఇలాగనే కొనసాగాలని, మరి పదవి విరమణ పొందిన కమర్షియల్ ట్యాక్సెస్ ఉద్యోగులది రాష్ట్ర స్థాయిలో కూడా ఇలాంటిది ఒక సంఘాన్ని స్థాపించి అన్ని జిల్లాల నుండి అందరినీ మన తెలంగాణ జిల్లాల నుండి తీసుకొని ఒక రాష్ట్ర స్థాయి సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మనం అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమానికి ముందు వరుసలో ఉన్నట్టయితే రాష్ట్ర స్థాయిలో కూడా కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ పదవి విరమణ పొందిన వారికి ఈ అవకాశం ఉంటుందని ఇక్కడ అందరూ పిలిచిన వెంటనే పిలుపుని అందుకొని దూరపు ప్రాంతాల నుంచి వచ్చిన ఉద్యోగ అందరూ ప్రముఖులు జేసీ ఈసీ స్థాయి నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో హాజరై ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమం ఈ రోజు ఆదివారం రోజు విజయవంతం చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మా అన్న సీనన్న ముందుకు వచ్చి మరి దానికి సహకరించిన మన జగన్మోహన్ రెడ్డి భిక్షపతి గారికి కూడా Telangana commercial taxes non gazetted officers association పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.